ఇక్కడ మీరు చూస్తే శాండ్ మైనింగ్ చాలా పెద్ద ఎత్తున చేశారు మొత్తం పర్యావరణం ఈ రోజు కూడా సుప్రీంకోర్టు చాలా కోప్పడి మళ్లీ ఆగస్ట్ సెకండ్ కు పోస్ట్ చేసే పరిస్థితికి వచ్చారు దీంట్లోనే ఏడు వేల కోట్లు ఇంకా డబ్బులు కూడా ఎగ్గొట్టే పరిస్థితికి వచ్చారు ఇంకొక పక్కన వైలేషన్స్ ఎన్విరాన్మెంట్ రెగ్యులేషన్స్ మొత్తం కూడా శాండ్ మైనింగ్ ఇన్ రివర్స్ యూజింగ్ హెవీ మెషినరీ వాడారు వాడకూడదు రిజర్వ్ ఫారెస్ట్ ల్యాండ్స్ అన్ని ఇది చేసే పరిస్థితికి వచ్చారు ఎక్స్పైర్డ్ లీజ్ ఓల్డ్ డమ్స్ అండ్ యూనివర్సిటీలో కూడా ఆపరేట్ చేసే పరిస్థితికి వచ్చారు అదే మరిగా ప్రైవేటు కూడా అప్పచెప్పే పరిస్థితికి వచ్చారు అవి కూడా మేము స్టడీ చేస్తున్నాం ఎంతవరకు లాభం నష్టమా ఏం చేశారని అవి కూడా స్టడీ చేసి ఫైనల్ డైజిషన్ తీసుకుంటాం దెన్ నెక్స్ట్ ఇంకొక పక్కన ఇక్కడ చూస్తే మీరు మాన్యువల్ పర్మిట్స్ ఇవ్వడం క్యాష్ పేమెంట్స్ తీసుకోవడం ఎర్రెగ్యులర్ సబ్మిషన్స్ రిటర్న్స్ పెట్టడం ఎక్కడ కూడా డాక్యుమెంట్ లేకుండా చేయడం ఫోర్సబుల్ ట్రాన్స్ఫర్ ఆఫ్ లీజ్ రైట్స్ చేయడం టార్గెటెడ్ ఇన్స్పెక్షన్ అది కాని వాడు వినకపోతే కొంతమందిని పంపించి టార్గెట్ ఇన్స్పెక్షన్ చేసి హెవీ ఫెనాల్టీస్ వేయడం సెలెక్టివ్ బ్లాకింగ్ ఆఫ్ లీజ్ ఐడీస్ డీలర్స్ అవన్నీ చేయడం ఇవన్నీ చేసి మొత్తం కూడా మీరు చూస్తే ఏ మాత్రం ఒకప్పుడు ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ ఉండేది ఇక్కడ మైనింగ్ ఉందంటే ఫస్ట్ అప్లికేషన్ పెడితే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు అవన్నీ వైలేట్ చేసేసారు ఇష్టానుసారంగా చేయడం అదే మరిగా కీ రెగ్యులేషన్స్ అన్ని కూడా వైలేట్ చేయడం ఇంకొక పక్క ముందు ఇచ్చినట్టు కూడా క్యాన్సిల్ చేసి ఈ ఇష్ట ప్రకారం ఇచ్చి ఒకవేళ కోర్టు బీనా బెదిరించడం ఇలాంటి చాలా చేశారు ఇవన్నిటి వల్ల తొమ్మిది వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు మినరల్ రెవెన్యూ నష్టం వచ్చిందని ఎస్టిమేట్ చేశాం ఇది మల్టీ ఫోల్డ్ ఉంటుంది ఇంతేకాదు నెక్స్ట్ అంత మునుపైతే శాండ్ పాలసీ రెండు వేల పదహారులో ఫ్రీ పాలసీ ఉండేది ఫ్రీ శాండ్ ఉండేది ఆ రోజు కూడా ఇంప్రూవ్డ్ అవే మొత్తం అవైలబిలిటీ చాలా బాగుండేది ఈజ్ ఆఫ్ యాక్సెస్ టు కన్జూమర్స్ ఉండేది ఇంకోపాక అఫోర్డబుల్ ప్రైసెస్ ఉండేటివి కన్స్ట్రక్షన్ ఈజీగా అయ్యేది కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీకి ఒక బూస్ట్ ఉండేది చాలా సిస్టమేటిక్గా చేసాం అప్పుడు నెక్స్ట్